ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి dhanussu rasi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో, అలాగే మహాశివరాత్రి ఘడియ, అలాగే వారి జ్యోతిష్య బలంలో చూడాలంటే హోలీ హోలికా పౌర్ణమి ఘడియలో ఎలా ఉందో చూద్దామండి. dhanussu rasi వారి జాతకం మన జానకిరామ్ని అడిగి ప్రశ్నశాస్త్రం జానకి అంశాయోగం బలం తరించిన కార్యం చేసే పనిది ప్రశ్నశాస్త్రం తి. వారి జాతకంలో వచ్చిందండి లక్ష్మీదేవత, సరస్వతి దేవత, విఘ్నేశ్వరుడు వచ్చిండు వారి జాతక బలం మీద. అలాగే భోళా శంకరుడు వచ్చిండు వారి పేరు మీద, పరమశివుడు వచ్చిండు. dhanussu rasi వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం చాలా వరకు మాత్రం శుభయోగం ఉన్నదండి. వారికి శుభలక్షణాల ఘడియ ఉన్నది వారి పేరు మీద. ముఖ్యంగా ఆదాయం ఖర్చు విషయంలో సరిసమానం ఉన్నది. సాయం చేసేవారు ఏడుగురు, అవమానం పెట్టాలనుకునేవారు ఇద్దరు. కుటుంబ స్థానంలో గురువు బలం ఉన్నది కాబట్టి ఎక్కడ పోయినా జయం ఉంటుంది. అలాగే శని కూడా మాత్రం శుభయోగంలో ఉన్నాడు, శనిగ్రహం కాబట్టి ఏ కార్యం చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి వారి పేరు మీద. కానీ ఇంట్లో కొద్దిపాటి వివాదాలు, చిక్కులు, చికాకులు ఉంటాయండి. ఒకరి మనసులో ఒకరు ఉండరు, పిల్లల మనసులో పిల్లలు ఉండరు, పెద్దల మనసులో పెద్దలు ఉండరు. ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. చెప్పేటప్పుడు వింటారు కానీ చేసేటప్పుడు ఎవరికి వారే ఏమన్నా తీరి అనుకుంటారండి. అలాంటి స్వభావాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అలాంటి చిక్కులు చికాకులు ఉన్నవారు మాత్రం చాలా వరకు ఓపిక తీసుకోవడం మంచిది. dhanussu rasi వారికి ఓపిక కూడా చాలా వరకు ఉంటుందండి. వీరికి సహనమే ఆయుధం, ఓపికనే బలం వీరి జాతక బలానికి. మూలా నక్షత్రం వారికి చాలా వరకు సరస్వతి దేవత ఘడియలో పుట్టిన వారికి శుభఘడియలు ఉన్నాయి. అలాగే పూర్వాషాఢ నక్షత్రం వారికి కూడా మాత్రం యోగ బలం మంచిగా ఉంది. ముఖ్యంగా మాత్రం వీరి జాతకంలో ఆర్థికంగా మాత్రం స్థిరపడంగా స్థిరపడే అవకాశం ఉంది. నమ్మిన వారు సాయం చేస్తారు వీరి జాతక బలంలా. ముఖ్యంగా మాత్రం దృష్టి దోషం తొలగిపోయే అవకాశం ఉంది. ఇంకా చాలా దృష్టి అనిపిస్తే ధనంలో కానీ, ఆరోగ్యంలో కానీ, కుటుంబంలో కానీ, సంతానంలో కానీ వివాదాలు జరగటం, ఇలాంటి సంఘటనలు జరుగు జరుగుతున్న ఘడియలు ఉంటే ఖచ్చితంగా మాత్రం మాస శివరాత్రికి మహాశివరాత్రికి శివాలయం దర్శనం చేసి పూజ చేయించుకోవడం, శాంతి చేయించుకోవడం చాలా వరకు మంచిది. అలాగే హోళికా పౌర్ణమి ఘడియల మాత్రం లక్ష్మీనరసింహస్వామి చైత్ర పౌర్ణమి ఘడియ, వైశాఖ పౌర్ణమి ఘడియల పుట్టిన కాబట్టి పౌర్ణమి ఘడియల మాత్రం లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేయటం, వీరి మీద ఉన్న దరిద్ర ఘడియలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయాలండి. మంగళవారం రోజు ఐదు మంగళవారాలు లేదా తొమ్మిది మంగళవారాలు లేదా పద్దెనిమిది మంగళవారాలు, ఇరవై ఏడు మంగళవారాలు ఓపిక ఉన్నంతకాలం చేస్తే చాలా వరకు మంచిది. ఆంజనేయ స్వామికి మాత్రం సింధూరం ధరించాలండి. సింధూరం ధరించాలి ఆంజనేయ స్వామికి మొత్తం.
నూనెతో సింధూరం, ఎరుపు సింధూరం ధరిస్తే, అలాగే మల్లెపూల మాల వేయటం కానీ తెల్ల జిల్లేడు మాల వేయటం కానీ చాలా శుభప్రదం. అలాగే తమలపాకులు అద్దటం చాలా శుభప్రదం. ఆంజనేయ స్వామి చుట్టూ ఐదు సార్లు కానీ లేదా మనస్ఫూర్తిగా మాత్రం పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్కసార్లు కానీ తిరగటం చాలా వరకు శుభప్రదం. ముఖ్యంగా విద్యార్థులకు, విద్యార్థులకు, బాలబాలికలకు, ఆరోగ్యంలో బాగలేని ఉన్నవారికి, మనశ్శాంతి లేకున్న వారికి, గంటకో గుణం కలుగుతున్న వారికి చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉందండి. dhanussu rasi వారి జాతకంలో రాజయోగం చాలా వరకు ఉంది. రాజకీయ నాయకులకు కలిసి వచ్చే అవకాశం ఉన్నది. కానీ ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే కళాకారులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గాయని గాయకులు, దర్శకులు, సంగీత సంగీత కళాకారులు, నిర్మాతలు, డైరెక్టర్లు, నటీనటులు చాలా వరకు మాత్రం వారికి మంచి యోగం రాబోతుందండి. నడుస్తున్న ఘడియ మంచిగా ఉంది. ధనం ఎంత ఖర్చు అయినా సరే పనులు సజావుగా అయితే ఒక గృహ నిర్మాణం చేయాలనుకున్నా, స్థలం కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా మంచి ఘడియ నడుస్తుంది వారి పేరు మీద. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో మూడు పూల ఆరకాయలు నడిచే అవకాశం ఉంది. అలాగే గవర్నమెంట్ పరంగా మాత్రం వారికి కొన్ని ఫలితాలు దక్కే అవకాశం ఉంది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగ ప్రయత్నం లభిస్తుంది. రుణం పొందాలనుకునే వారికి రుణం రుణం పొందే అవకాశం ఉంటుంది. లేదా వారి ఇంట్లో ఏదైనా ఆకస్మికంగా ఏదైనా ఇబ్బందులు జరిగినా అవి తొలగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం పెద్ద పెద్ద అధికారులు పరిచయమయ్యే అవకాశం ఉంది. చాలా పుణ్యపురుషుల సందర్శన కలిగే అవకాశం ఉంటుంది వారి పేరు మీద. వివాహమైన వారికి భార్యాభర్తల చాలా వరకు శుభప్రద యోగం ఉంటుంది. సంతానంతో చిక్కులు పడుతున్న వారు తప్పకుండా అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. సంతానం లేని వారికి, సంతానం కలగని వారికి, సంతానం కలిగి దూరం అవుతున్న వారికి, అలాగే గర్భదోషం ఉన్న వారికి స్త్రీలకు, అలాగే సంతాన దోషం ఉన్న పురుషులకు తప్పకుండా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. మహాశివరాత్రి రోజు రుద్రాభిషేకం రుద్రేశుడికి చేపించాలి. నాగేశ్వరుడికి చేపిస్తే నాగదోషం వెళ్ళిపోతుంది. సంతాన దోషమున్నా, సంసార దోషమున్నా, కుటుంబ దోషమున్నా, ఆరోగ్య దోషమున్నా ఖచ్చితంగా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి వీరి పేరు మీద. అన్నదమ్ముల సహకారం ఉంటుంది. ఈ dhanussu rasi వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం అంశబలం మంచిగుంది. వ్యాపారంలో తిరుగుండదు వీరి పేరు మీద. వేరే వాళ్ళు పార్ట్నర్షిప్ అయితే మాత్రం ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది పార్ట్నర్షిప్లా. ముఖ్యంగా వారు చేసే వ్యాపారం ఒక ఇనుము వ్యాపారం తప్పించి వేరే ఏ వ్యాపారం చేసినా కలిసి వస్తుందండి. అది ఫైనాన్స్ వ్యాపారం కావచ్చు, షేర్ మార్కెట్ రంగం కావచ్చు, అలాగే వస్త్ర వ్యాపారం కావచ్చు, ధనధాన్య వ్యాపారం కావచ్చు, అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం రెస్టారెంట్ వ్యాపారం కావచ్చు, మెడికల్ వ్యాపారం కావచ్చు, అలాగే ఫ్యాషన్ రంగం సంబంధించిన వ్యాపారం కావచ్చు, ఫ్యాన్సీ రంగం వ్యాపారం కావచ్చు. వ్యాపారం అంటే కొన్ని లక్షల రకాల వ్యాపారాలు ఉన్నాయండి. అందులో ధర్మబద్ధంగా, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా చేసే వ్యాపారాలు మాత్రం కొన్ని ఉన్నాయి.
కొన్ని లేవు. కాబట్టి కొన్ని లేని వాటికి మాత్రం ఫలం తక్కువ దక్కుతుందండి. ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా నడిచి వ్యాపారానికి చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే సత్యనారాయణ స్వామి లక్ష్మీదేవత వచ్చింది. ఇంట్లో ఒక శుభకార్యం జరిగే అవకాశం ఉంది. ఇల్లు కట్టడం కానీ, పెళ్లి చేయడం కానీ, లేదా కళ్యాణంలో ఏమైనా పెండింగ్లు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే భోళా శంకరుడు వచ్చిండు కాబట్టి ఆ శివుడు ఆ శివుడి దర్శనం ఖచ్చితంగా ఉంటుంది వారి జాతక బలంలో. విఘ్నేశ్వరుడు వచ్చిండు కాబట్టి వారి విఘ్నాలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. సరస్వతి మాత వచ్చింది కాబట్టి విద్యారంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. అనుకున్న పని జరిగే అవకాశం ఉంది. స్నేహితులతో, సన్నిహితులతో, మిత్రులతో, సన్ సన్మిత్రులతో సందర్శన అయ్యే అవకాశం ఉంది. ఆకస్మికంగా ప్రయాణాలు మొదలవుతాయి. ఒక్కోసారి వీరి పేరు మీద ఆహార విహార విషయంలో ఇబ్బంది వస్తుంది. ఆరోగ్య విషయంలో, ధనం విషయంలో కొద్దిపాటి ఇబ్బంది వస్తుంది. మానసిక ఒత్తిడి వస్తుంది. పడితే ఎక్కువ నిద్ర పడుతుంది, లేకుంటే అసలే నిద్ర పట్టదు. కొద్దిపాటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ ఇబ్బందులు, చిక్కులు వెళ్ళిపోవాలంటే ఒక పని తర్వాత ఒక పని చేయటం, బ్యాలెన్స్ పెట్టుకోవడం మంచిది. ఒకటేసారి రెండు మూడు పనులు పెట్టుకోవద్దండి. ఈ రాశి వారి స్వభావం ఏముందంటే మాత్రం ఒక పని పట్టుకోరు, పట్టినంటే వదిలిపెట్టరు. అలా దాని మూలంగా పని ఒత్తిడి అధికమై ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. అలాంటి ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉన్నవారు ఒక పని తర్వాత ఇంకో పని బ్యాలెన్స్గా పెట్టుకోవడం చాలా వరకు శుభసూచకం ఉంటుందండి. కలిసి వస్తుందండి. నమ్మిన పని జయమవుతుంది, అనుకున్న పని జయమవుతుంది. ఇది విని చూసి ఆచరించే వారికి dhanussu rasi వారికి శుభయోగాలు కలుగుతాయండి. శుభం భూయత్.